Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇది ఫ్రైడే రోజు నైట్ ఒక చిన్న వీడియో అయితే క్లిప్ తీసాను అనమాట. ఇంకా ఇప్పుడు ఈ డేకి రిలేటెడ్గా పెట్టేస్తున్నాను. ఇక్కడైతే మా పిల్లలిద్దరూ ఒక బాక్స్ని అన్బాక్సింగ్ చేయడానికి గొడవ గొడవ చేసేస్తున్నారు. మధ్యలో వాళ్ళ డాడీ వచ్చి కామెడీ చేస్తున్నారు అనమాట, హాయ్ ఫ్రెండ్స్ అనండి అనేసి. మన ఛానల్ సక్సెస్ అయినంత వరకు ఎవరు ఎన్ని కామెంట్స్ చేసినా ఖచ్చితంగా భరించాల్సిందే. అది ఇంట్లో వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే, ఎవరు ఏ పని చేసినా సరే ఎవరో ఒకటి ఏదో ఒక మాట అనకుండా అయితే ఉండరు కదా. ఇంకా మొత్తానికైతే నేను ఈ బాక్స్లో ఏం ఆర్డర్ చేశానంటే ఒక హెయిర్ ఆయిల్ ఆర్డర్ చేశాను. అయితే ఆ బాక్స్ని ఓపెన్ చేయడానికి గొడవ అంతా జరిగిందనమాట నిన్న నైట్. అలానే పిల్లలకి ఎక్కువ డాండ్రఫ్ ఉండడం వల్ల మొహం మీద మొటిమలు రావడం, మొహం నల్లగా అయిపోవడం అంతా జరుగుతుందంట. ఇక్కడ కొంచెం వాటర్ హార్డ్గా ఉన్నాయి మణికొండవి అనేసి నేను చెప్పాను కదా, ఇలాగా చిన్న పాపని స్కిన్ స్పెషలిస్ట్ దగ్గర తీసుకొని వెళ్ళానని. అప్పుడు అతను అన్నారు, ఎన్ని స్కిన్ మందులు వాడినా తగ్గట్లేదు, సరే ఈ మధ్యన ఎక్కడ చూసినా సరే ఇదే వినిపిస్తుంది కదా ఆదివాసీ హెయిర్ ఆయిల్ అనేసి, సరే దీన్ని వాడితే ఎలా ఉంటుందా అనేసి ఆర్డర్ పెట్టుకున్నాను. అలానే ఇంతకుముందు పిల్లల హెయిర్కి నేను మెంతులు, అలోవెరా జెల్లు, ఇంకా మందారం ఆకులు, మందారం పువ్వులు ఇవన్నీ పెట్టేదాన్ని అనమాట. అది ప్రతి వీక్ పెడితేనే రిజల్ట్ బాగా వస్తుంది అనమాట. ఒక వీక్ పెట్టేసి ఒక వీక్ వదిలేసామనుకోండి మళ్ళీ మామూలు అయిపోద్ది. ఎందుకంటే అవన్నీ మన తలని చల్లబరచడానికి కదా. కాకపోతే ఒక్కొక్కసారి మందారం పువ్వులు దొరకపోయినా అప్పుడు కూడా ఇబ్బంది అయ్యేది. ఇంకా పిల్లలు కూడా వీక్లో సండే ఒక్కరోజే కదా సెలవు స్కూల్కి, ఆ రోజు కూడా ఇబ్బంది పెడితే గోల గోల చేసేవాళ్ళు అనమాట. అది పెట్టడం తలకి ఎక్కువ టైం పడుతుంది, మళ్ళీ హెడ్ బాత్ చేసినప్పుడు కూడా ఎక్కువ టైం పడుతుంది అనమాట, తలంతా నానిపోద్ది. ఇంకా ప్రతి వీక్ పెడితే కొంచెం జలుబు దగ్గులాగా ఇబ్బంది అయ్యేది. ఇంకా దానితో నేను ప్రతి సాటర్డే ఖచ్చితంగా స్నానం చేపిస్తాను అనమాట. సాటర్డే రోజు కానీ పెట్టడానికి అస్సలు కుదరదు, ఎందుకంటే స్కూల్కి వెళ్తారు కాబట్టి ఆ టైంలో అవన్నీ మిక్సీ చేసి తలకు పెట్టి మళ్ళీ అవన్నీ తలలో నుంచి బయట తీయాలంటే చాలా కష్టం అనమాట. సండే రోజు మళ్ళీ తలకు స్నానం చేయాల్సి వచ్చేది. ఇంకా మొత్తానికైతే రిజల్ట్ అయితే బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు మనకి ఇది బాగుంది కదా, ఇలా ఆయిల్ నైట్ పడుకున్నప్పుడు మొత్తం తలనిండా పెట్టేసుకున్నాం అనుకోండి, ఉదయాన్నే హెడ్ బాత్ చేసేస్తే ఇంకా హెయిర్ అయితే బాగా స్ట్రాంగ్ అవుతుందంట. తలపైన స్కాల్ఫ్ అంతా కూడా చాలా చల్లగా ఉంటుందంట, కూల్ అవుతుందంట, అంటే హీట్ జనరేటర్ అవ్వకుండా ఉంటుందంట. వాసన అయితే అస్సలు బాగాలేదంట. ఇంకా మా వాళ్ళకి నచ్చలేదు కానీ నాకు బాగానే ఉంది. ఇది కరివేపాకు మందారమాకులు ఆ స్మెల్లే వస్తుంది కానీ వీళ్ళకి నచ్చలేదు అంటున్నారు. ఇంకా మొత్తానికైతే పిల్లలకి నాకు మొత్తం ఫ్రైడే రోజు నైట్ అయితే ఎక్కించుకున్నాం అనమాట. సాటర్డే తలకు స్నానం చేస్తాం కదా, అందుకని ఎక్కువైతే ఇలా పెట్టేసుకున్నాము. అలానే ఇన్స్టాలోని, ఫేస్బుక్లోని, యూట్యూబ్లోని ఎక్కడ చూసినా కూడా హిక్కీ పిక్కీ హెయిర్ ఆయిల్, ఆదివాసీ హెయిర్ ఆయిల్ ఇదే వినిపిస్తుంది కదా. సరే ఇది ట్రై చేద్దాం, పెద్ద పెద్ద సెలబ్రిటీలు చెప్తున్నారు కదా. ఇంకా దీని స్టోరీ కూడా బాగుంది. ఇంకా అక్కడ ఉండేటోళ్ళకి జీవనాధారంగా మనం కూడా చిన్న హెల్ప్ అని చేసినట్టు అవుతాం కదా. ఇంకా మనకి హెయిర్ సమస్య కూడా తగ్గుతుంది కదా. సరే ట్రై చేద్దాం ఎలా ఉంటుందా అనేసి ఒకటైతే తెప్పించుకున్నాం. దీని కాస్ట్ వచ్చేసి 1500. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది నాకు. చూద్దాం, రిజల్ట్ బాగుంది అనుకోండి, కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు కదా. మా పెద్ద పాపదేమో గోంగూర కట్ట, నాదేమో కొత్తిమీర కట్ట, మా చిన్న పాపదేమో ఏకంగా పుదీనా కట్ట అనమాట.
గరికపాటి గారు అంటారు కదా, ఇప్పుడు అందరి జుత్తులు ఎంతెంత కొత్తిమీర కట్ట గోంగూర కట్ట అని అలా ఉన్నాయన్నమాట మా ఇంట్లో. నాకైతే పెద్ద జుత్తు ఉంటే చాలా ఇష్టం అనమాట. నాకు కొంచెం పెద్దదే ఉండేది కానీ తిరుపతి వెళ్ళిన ప్రతిసారి కట్ చేసేస్తాను. పెరుగుతుంది, పెరిగినట్టు కట్ చేసేస్తుంటా. ప్రతి ఇయర్ వెళ్తాం ఖచ్చితంగా. ఆ ఇయర్లో వెళ్ళేటప్పుడు పై వరకు కట్ చేసేసుకుంటాను. అంటే గుండు మొక్కు ఉందన్నమాట, ఆ మొక్కు తీర్చుకోలేకపోతున్నాను, హెయిర్ పై వరకు తీయించేసుకుంటాను. ఇంకా అదనమాట సంగతి. మొత్తానికైతే నైట్ అందరం ఇగోండి ఎక్కువ ఎక్కువ నూనె రాసుకున్నాం. ఎక్కువ రాసుకోవాలంటే ఇలాగా జిడ్డుగా కొంచెం అప్పుడు రిజల్ట్ మంచిగా వస్తుంది. వీక్లీ 3 టైమ్స్ రాయాలని చెప్తున్నారు కదా సార్, మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది ఇది. సార్ నేను కూడా అందుకే ఈసారి తీస్తున్నాను. ఆన్లైన్లో నేను కొనడం చాలా తక్కువ ఏ ప్రోడక్ట్స్ అయినా, కానీ ఇదైతే కొన్నాను, ఎలా ఉంటుందో చూడాలి. ఇది నా ఇష్ట ప్రకారంగా కొన్నాను అనమాట. లేదంటే నేను అసలు ఆన్లైన్లో ఎప్పుడు షాపింగ్ చేయను. ఇప్పుడు వచ్చేది ఇదే ఫస్ట్ షాపింగ్ నాది ఆన్లైన్లో. ఇక్కడ మా పెద్ద పాప ఆయిల్ రాశాను కదా మొత్తం దగ్గరికి, ముందుకు రెండు చిన్న చిన్న జుట్టు తీసుకొని నేను చైనా పిల్లలా ఉన్నానా అని అడుగుతుంది. ఇంకా చూడండి క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. నైట్ అయితే వ్యూ ఇలా ఉంటుంది మా ఇంటి ముందు. ఇంకా ఇంటి బయట తాళాలు వేసుకుని రెండమ్మ వెళ్ళిపోదామంటే ఆ తాళం వేయడానికి ఇద్దరు కొట్టేసుకుంటున్నారు, నేనేస్తానంటే నేనేస్తాననేసి. ఇంకే పని చేసినా కూడా అంతే. మామూలుగా అయితే మాత్రం ఒక్కరికి చెప్పామనుకోండి, అక్కకి చెప్పంటే చెల్లికి చెప్పంటది, చెల్లికి చెప్పంటే అక్కకి చెప్పంటది. ఇంకా ఇద్దరు కలిసి ఉంటే మాత్రం ఇలానే గొడవ చేసుకుంటారు. ఇంకా నైట్ అయితే ఇంట్లో పనులన్నీ అయిపోయాయి అనమాట. ఫస్ట్ డిన్నర్ అయిపోయి పనులన్నీ అయిపోయినాక ఆయిల్ పెట్టుకున్నాం తలకి. ఇంకా నైట్ అయితే ఇలా పడుకుని పోయాం కూడాను. చూడండి ఉదయాన్నే బయటకు వచ్చేసరికి వాచ్మెన్ వచ్చి కడిగేసి తుడిచేసి వెళ్ళిపోయాడు అనమాట. నేను ముగ్గు కూడా పెట్టేశాను. డే వ్యూ అయితే ఇలా ఉంటుంది అనమాట. మా ఇంటి ముందే మొత్తం అన్నీ వేపాకు చెట్లు కనిపిస్తాయి పార్క్లో నుంచి, చక్కగా మంచి గాలి వస్తుంది మాకు. ఇంకా వేప చెట్టు నుంచి తులసి చెట్టు నుంచి వచ్చే గాలి చాలా మంచిది అంటారు కదా. మాకైతే చక్కగా మా ఇంటి ముందు తులసి మొక్క ఉంటుంది, ఇంటి బ్యాక్గ్రౌండ్లో వేప చెట్లు ఉంటాయి అనమాట. మంచి ఎయిర్ వస్తుంది అనిపిస్తుంది నాకైతే. ఇంకా నేను నైట్ పడుకునే ముందు అలాగా మొలకల కోసం అని పెసలు, శనగలు, శనగపలుకులు అన్నీ నానబెట్టాను. ఇంకా పిల్లలు నేను అందరం తింటున్నాం అనమాట ఇంట్రెస్ట్గా ఈవినింగ్ స్నాక్స్లో, అందుకనేసి. అలానే ఇంకా ఉదయాన్నే లేచాను కదా నేను, ఏమైనా ఆ పనులన్నీ నేను స్టార్ట్ చేయాల్సిందే. ఇంకా టిఫిన్ కోసం ఒకటి, టీ కోసం ఒకటి, అంబల కోసం ఒకటి, అన్ని గిన్నెలన్నీ పట్టుకుని వెళ్తున్నాను. నేను కుమారి తోమేసి నీట్గా అక్కడ పెట్టిందనమాట. గిన్నెలన్నీ ఆరిపోయిన తర్వాత లోపల చదువుతాను అనమాట. ఇంకా అందుకనేసి అక్కడే ఉన్నాయి అవన్నీ. ఇప్పుడు సర్దుతాను. రోజు మార్నింగ్ లేవగానే ఆ గిన్నెలన్నీ ఒకసారి తుడిచేసి ఎక్కడక్కడ పెడతానమాట, ధూళిగట్ట పడుతుంది కదా అందుకనేసి. ఫస్ట్ అయితే టీ పెట్టేసి మరొక వైపు అయితే టిఫిన్ ఉప్మా చేద్దాం కదా అని కళాయి కూడా పెట్టాను. కొత్త కళాయి కొన్నాను కానీ దాంట్లో వాడబుద్ధి అవ్వట్లేదు నాకు. ఈ చిన్న కళాయి బాగా నచ్చుతుంది అనమాట. అంటే మరీ పెద్ద కళాయి అయిపోయింది కొత్త కళాయి, దానివలన. అలానే మరొక వైపు అయితే అంబలికి వాటర్ కూడా పెట్టేస్తాను. అంబలికి ఒక 2 డేస్ గ్యాప్ వచ్చింది. ఒక్కరోజు గ్యాప్ వచ్చినా మళ్ళీ తినడానికి మా వాళ్ళకి కొత్తే, మళ్ళీ తిన్నప్పుడల్లా గొడవ గొడవ చేస్తారు మమ్మీ తినమనేసి, అదే అంబలి తాగము అనేసి, ఎందుకంటే కొంచెం టేస్ట్ బాగోదు కదా అందుకనేసి అనమాట.
కానీ ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి రోజు ఇవ్వాలని చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయాను నేను. ఇంక ఈ రాగిపిండి తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. ఇంకా అందుకని నెమ్మదిగా అలవాటు చేద్దాం. మనం టీ ఎలాగ అలవాటు చేసుకున్నామో అలానే అంబలు కూడా అలవాటు చేసుకుంటే అదే నోటికి రుచిగా అనిపిస్తుంది కదా. అందుకనేసి నేనైతే గట్టిగానే ఫిక్స్ అయ్యాను ఇవ్వాలి రోజు అనేసి. దీంతో కొన్ని కొన్ని వంటలు కూడా ఉంటాయి కదా, రాగిపిండి తోప, రాగిపిండి అట్లు, బెల్లం అట్లు ఉంటాయి, బాగుంటాయి టేస్ట్. కాకపోతే అవి అలవాటు చేస్తే కొంచెం చేయడానికి టైం పడుతుంది, రోజు అలాంటివన్నీ చేయలేం కదా. అందుకనేసి అప్పుడప్పుడు రాగి సంగటి అంటారు కదా, రాగి సంకటి అనేసి, అది రాగి ముద్దలు. రాగి ముద్దలు అయితే తయారు చేసి పెడతానమాట. చికెన్ పులుసు, చికెన్ నాటుకోడి పులుసు అలాంటివి ఏమైనా వండేటప్పుడు అప్పుడు చేస్తాను. అంటే రోజు ఉండవు కాబట్టి రోజు ఈ అంబలు అయితే మాత్రం గ్లాస్ తాగాల్సింది ఖచ్చితంగా. దానికోసం అంబలు కూడా చేస్తాను. అలానే మా కోసం టీ కూడా చేసుకున్నాను. అలానే పిల్లలకి రోజు పరగడుపున కొంచెం అల్లం వాటర్ ఇస్తే అంట జ్ఞాపక శక్తి పెరుగుతుంది, బ్రెయిన్ హుషారుగా పనిచేస్తుందంట. ఇంకా కఫం గట్ట ఏమైనా ఉన్నా తగ్గుతుందంట. ఇంకా జలుబు దగ్గు అలాంటివి కూడా అంత వేగంగా రావు అనేసి అన్నారు. అందుకనేసి పిల్లలకైతే ఈ మధ్యన ఇస్తున్నాను నేను. అది కూడా ఆరోగ్య సూత్రాల్లోనే విన్నాను. ఎందుకంటే క్లైమేట్ ఇలా చేంజ్ అయ్యేటప్పుడు రోజు ఇవ్వాలంట ఖచ్చితంగా, ఒక హాఫ్ గ్లాస్ అయినా సరే. దానివల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయనేసి అన్నారు. అందుకే పిల్లలిద్దరికి ఇద్దాం కదా అనేసి ఇంకా రోజు మరగబెడుతున్నాను ఈ మధ్యనే. ఇంకా ఈరోజే స్టార్ట్ చేశాను ఇవ్వడం. ఈరోజు నిన్న నైట్ ఆయిల్ పెట్టాను కదా ఫుల్గా, అదైతే తలకి చూడండి తలకు స్నానం చేయించాను అనమాట. ఈరోజైతే మా పెద్ద పాప కొంచెం కోపంగా ఉంది, వాళ్ళ చెల్లి తను గొడవాడుకొని నా మీద కోపపడుతుంది అనమాట, నన్ను చూపించకు మమ్మీ అనేసి. ఇంకా అలా ఉంటుంది అనమాట, అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు. సరేలే ఏదో ఒకలాగా నువ్వు కొంచెం చెల్లి కొంచెం తాగేయండి అమ్మ అని చెప్పి పక్కన పెట్టాను. అలా 2 కప్పులు ఇచ్చామనుకో అమ్మో అంతంత అంటారు, అది సగం సగం అంటే కొంచెమే కదా అన్నట్టు తాగేస్తారు అనమాట. అందుకనేసి ఇంకా మా ఆయనకు టీ ఇవ్వాలి. ఉదయాన్నే టీలు అల్లం జ్యూసులు ఎక్కువైపోయి. అలానే ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేద్దాం కదా అని ఉప్మా కోసం కళాయి పెట్టాను. కానీ మా పిల్లలు ఉప్మా వద్దు మమ్మీ, పాలు తాగేస్తాం అటుకులు వేసుకొని అన్నారు. సరేలే అనేసి మరి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు నేను. ఉప్మా అంటే మా ఇంట్లో ఎవ్వరికి నచ్చదనమాట. ఇంకా ప్రతిరోజు ఆ ఇడ్లీలు దోశల మీద పడతారు. ఇంకా ఈ స్ప్రౌట్స్ కూడా ఇంట్రెస్ట్గానే తింటున్నారు. సరే అందుకే ఇడ్లీలు దోశలు కూడా అంత మంచిది కాదని అంటున్నారు కదా, కొంచెం అవి వీక్లీ 2 times 3 times తింటే పర్లేదు, కానీ వీక్ మొత్తం వాటి మీద డిపెండ్ అయితే మంచిది కాదు అన్నట్టు అనేసి ఇంకా స్ప్రౌట్స్ కోసం అవన్నీ నానబెట్టాను. అవి చేసుకోవడం కూడా ఈజీ అయిపోద్దని కోపం తగ్గిపోయింది అనమాట. హెయిర్ డ్రై చేయించుకుంటుంది. అలానే హెయిర్ అయితే చాలా సాఫ్ట్గా అయ్యింది. ఈ ఆయిల్ రాసి తలకు స్నానం చేసిన తర్వాత నాకైతే చాలా సాఫ్ట్గా అనిపించింది. ఇంకా రిజల్ట్ అంటే వెంటనే రాదు కదా, చూడాలి మరి. ఈరోజు అయితే టైము 9 అయిపోతుంది, కానీ ఇంకా వెళ్ళట్లేదు వీళ్ళు, లేట్ అయిపోయింది ఈరోజు. ఇద్దరు గొడవలు ఆడుకొని తలకు స్నానం చేసుకొని ఈరోజు లేట్ లేట్ చేస్తారనమాట ఏకంగా. నార్మల్గా అయితే మా టైం పావు గంట ఫాస్ట్, ఇప్పుడు 9:15 అయింది కదా, అంటే 9 అనమాట. 8:40 కల్లా స్కూల్లో ఉండాలి, ఇప్పుడేమో 9 అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పుడు వెళ్తున్నారు చూడండి, అసలు వీళ్ళకి భయమే లేదు ఈరోజు.
అంటే ఈ మధ్యన వర్షాలు బాగా పడడం వల్ల కొంచెం లేట్గా వెళ్ళిన స్కూల్లో ఏమనట్లేదు అనమాట. ఇంకా లేట్గా వెళ్ళినా ఏం కాదని మైండ్లో ఫిక్స్ అయిపోయి నెమ్మదిగా రెడీ అవుతున్నారు. యోగా క్లాసులకు కూడా వెళ్ళట్లేదు. వరుస పెట్టి వర్షాలు గట్టా ఫుల్గా పడ్డాయి కదా, వీళ్ళకి అలవాటు తప్పింది. ఇంకా నెమ్మదిగా అలవాటు చేయాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి పంపిద్దాంలే నేను కూడా పంపించట్లేదు. ఇంకా గాలి చూడండి ఎలా వేస్తుందో, మొక్కలన్నీ ఎలా ఊగిపోతున్నాయి చూసారా. అమ్మోరు సినిమాలోని వేపాకు చెట్లు డ్యాన్స్ చేసినట్టు ఊగిపోతున్నాయి అనమాట. ఇంకా టీ అయితే మా ఆయన తాగారు కానీ నా టీ అలానే ఉంది. పిల్లలు వెళ్ళినాక వేడి చేసుకుని తాగుతున్నాను నేను. అలానే స్ప్రౌట్స్ నైట్ నానబెట్టాను కదా, మార్నింగ్ అయితే ఇలాగా నేను లాస్ట్ టైం క్లాత్లో చుట్టేసి పెట్టాను కదా, అయితే అది షార్ట్స్లో పెట్టాను అనమాట. ఇలా స్ప్రౌట్స్ తయారు చేస్తున్నానని ఒక షార్ట్ పెడితే అందులో నాకు ఒకరు కామెంట్ చేశారు, అక్క అలా కాదు, మొత్తం చిల్లులున్న గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలోని స్ప్రౌట్స్ అన్నీ వేసేసి మూత పెడితే మొలకలు చాలా పెద్ద పెద్దగా వస్తాయి, ట్రై చేయండి అక్క అని పెట్టారు. వాళ్ళు చేసిన కామెంట్ చాలా యూజ్ఫుల్. ఇంకా నాకు తెలియదు కాబట్టి వాళ్ళు చెప్పినప్పుడు నేర్చుకోవడానికి నాకైతే ఏమి ఇబ్బంది లేదు. సో అందుకే నేనైతే ఇదేదో బాగుంది కదా అని ఈరోజు ట్రై చేస్తున్నాను. ఇక మొత్తం ఈ గిన్నెకి అయితే నాలుగు పక్కల చిల్లులు ఉన్నాయన్నమాట, కిందన పైన పక్కన మొత్తం ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో అయితే మనం రాత్రి అంతా నానబెట్టుకుని పెసలు శనగలు అవన్నీ వేసి ఇలాగైతే మూత పెట్టేసి బయట పెట్టేశాను. ఇంకా అవి ఎలా వస్తాయి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. రేపటికి కదా వచ్చేది. ఇంకా రేపు ఉదయాన్నే ఎలా ఉన్నాయో మీకు రేపు ఉదయం సండే వీడియోలో చూపిస్తానమాట. ఇంకా టీ అయితే బాగా వేడి చేసుకొని ఇలా బాల్కనీలోకి అయితే వచ్చేసాను. నాకైతే ఉదయాన్న టీ చేసుకున్నా కూడా తాగను, పిల్లలు వెళ్ళిపోయి పని అయిపోయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా టీ తాగి ఫ్రెష్ అయ్యి పూజ చేస్తానమాట. ఇంకెంత ఇదైనా సరే ఇదే ప్లేస్ మనకి టీ తాగిన ప్లేస్ ఖచ్చితంగా. అదేంటో కానీ డే మొత్తంలోని మార్నింగ్ ఇలా టీ తాగుతాను కదా బయట అటు ఇటు తిరిగి, ఆ టైం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మంచి ఎయిర్ వస్తుంది, క్లైమేట్ బాగుంటుంది, బాగా అనిపిస్తుంది నాకు, అలా అనిపిస్తుంది మనసుకి ఎందుకో కానీ. ఇంకా పిల్లలు దించేసి వచ్చేటప్పుడు మా ఆయనతో సూపర్ మార్కెట్లో వెజిటేబుల్స్ అన్నీ తెచ్చేసారు. ఈ మధ్యన అయితే సంతలో కొనట్లేదు అనమాట, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, మొత్తం వరదగా బురదగా ఉంటుంది, అంతా తడిచిపోయి కింద పైన అయిపోతుంది. ఇంకా వర్షాలు తగ్గినంత వరకు వద్దులే అనుకొని మేము ఇంకా సూపర్ మార్కెట్లోనే రోజు వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకున్నాం. చూడండి బీరకాయలు, చామగడ్డలు, బీట్రూట్, ఫ్రూట్స్. ఇంక ఈరోజు సాటర్డే కదా, అందుకే సాంబార్ చేయాలని ములంకాడ, ఆనపకాయలు అన్నీ పట్టుకుని వచ్చారనమాట. ఇంకా నేనైతే తెచ్చినవన్నీ తీసాను సర్దుదాం కదని, కానీ టైం అయిపోతుంది అనమాట. బయట బాల్కనీలో కాసేపు అటు ఇటు తిరిగేశాను కదా. ఉదయాన్నే మాత్రం నాకంటూ కాసేపు టైంని స్పెండ్ చేయడానికి అయితే అస్సలు కుదరదు అనమాట. ఎందుకంటే అప్పుడు స్పెండ్ చేశాను అనుకోండి, పూజ లేట్ అయిపోద్ది, టిఫిన్ లేట్ అయిపోద్ది, అన్నీ లేట్ అయిపోతాయి. ఇంకా సాటర్డే అయితే అస్సలు కుదరదు, ఎందుకంటే గుడికి కూడా వెళ్ళాలి కదా, అందుకనేసి. అందుకే ఎక్కడ సామాన్లు అక్కడ వదిలేసి ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నాను. చూడండి ఈ సాటర్డే మా ఇంట్లో పూజ అయితే ఇలా అయ్యింది, బాగున్నాయి కదా. ఈరోజు అయితే 3 కలర్స్ పువ్వులు అయితే దొరికాయి. మా ఆయన అయితే 3 కలర్లు పువ్వులు తెచ్చారు. అలానే కొబ్బరికాయలు అన్నీ ఇందాక సూపర్ మార్కెట్ వెళ్ళినప్పుడు తెచ్చారనమాట. నేను పిండి దీపం వెలిగించుకొని చక్కగా పూజ అయితే ఇలా చేసుకున్నాను. శనివారం మాత్రం కొంచెం స్పెషల్గా పూజ చేసుకుంటే నా మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలానే మనం కథ చదవడం స్టార్ట్ చేశాం కదా, అది కూడా చదివేసుకున్నాను. ఆ పనంతా అయ్యేలోపు మా ఆయన నాకు హెల్ప్ చేస్తానని చూడండి, కొత్తిమీర కరివేపాకు ఒలిచినట్టు ఒలిచి మొత్తం ఎంత కంగాలు చేశారో. ఇంకా చేసింది ఆ రెండే, కానీ కంగాలు మాత్రం చూడండి ఎంత అయ్యిందో. మొత్తానికి చేయాలని ఆలోచన వచ్చింది కాబట్టి మనం ఏం అనకూడదు, చేశారు కాబట్టి స్వీకరించడమే.
ఇంకా సాంబార్ చేస్తున్నాను నేను ఇక్కడైతే. ముక్కలన్నీ కట్ చేసేసుకొని పప్పు కూడా బాగా ఉడకబెట్టుకున్నాను. అలానే మనకు ఒక కామెంట్ వచ్చింది కదా, ఇలాగా పప్పుని బాగా ఫ్రై చేసుకుని ఉడకబెట్టుకొని సాంబార్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి. ఇంకా నేనైతే నాకు ఆ కామెంట్ని ఈరోజు అయితే ఫాలో అయ్యాను. ఈరోజు అయితే కొంతమంది కొన్ని కొన్ని విషయాల్లో ఏవైతే కామెంట్ చేశారో వాటినైతే చేద్దామని ట్రై చేసి మరీ చేశాను అనమాట. పప్పునైతే బాగా వేపేసి ఉడకబెట్టాను. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, అరోమా అంటారు కదా, అదైతే బాగా వస్తుంది అనమాట. ఈ సాంబార్ ఉడికేలోపు నేను బాక్సులన్నీ నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఇలాగా చూడండి, కొత్త బాక్సులు కదా, భలే మెరిసిపోతున్నాయి. ఇదే టైంలో కరెంటు కూడా పోయిందనమాట. కరెంటు పోతే కొంచెం చీకటిగా ఉంటుంది కదా, అదొకటి పెద్ద ప్రాబ్లం అనమాట. చూడండి, ఇంకా మధ్యాహ్నం లంచ్ ఇచ్చామనుకోండి కొంచెం వేడివేడిగానే పెట్టేస్తాను, చల్లారినంత వరకు వెయిట్ చేయను. ఇంకా కొంచెం క్లైమేట్ వేడిగా అవుతుంది కాబట్టి మార్నింగే ఇచ్చేయాలి. ఇంకా మండే నుంచి మార్నింగ్ ఇద్దాంలే అనేసి ఇంక ఈరోజు కూడా ఇలా పెట్టేస్తున్నాను. ఈరోజు గుడికెళ్ళి వచ్చినా కూడా పని గబగబా గబగబా చేస్తాను అనమాట. ఇంకా ఈరోజు గుడికెళ్ళి వచ్చి పని అంతా చేయగలనని మెంటల్గా ఫిక్స్ అయిపోయాను అనుకోండి, ఏదో ఒకలాగా ఆ పని కోసం ఆ టైం సెట్ చేసుకుంటాను. లేదు చేయలేను అని ఫిక్స్ అయిపోతే మాత్రం ఎంత టైం ఉన్నా కూడా చేయను అనమాట. అదొక పెద్ద వీక్నెస్ అయితే నాకు ఉంది ఖచ్చితంగా. నచ్చదు అంటే నచ్చదు, నచ్చిందంటే మాత్రం నచ్చుతుంది అంతే. అలా గట్టిగా ఫిక్స్ అయిపోతే ఇంకెవ్వరు చెప్పినా మాత్రం విన్నా అసలు. ఆ విషయంలో అయితే మా ఇంట్లో కొంచెం కొంచెం ఇబ్బంది పడతారు. అలా అని ఒకసారి రెండుసార్లు గట్టిగా ఫిక్స్ అయిపోయాను అనమాట, అది చేయకూడదు, ఇది ఉండకూడదు, అక్కడికి వెళ్ళకూడదని కొంచెం బాగా విరక్తి కలిగితేనే అవుతాను. అందుకే వాళ్ళు కూడా ఏమంత ఇబ్బంది పడరు. ఇంకా మొత్తానికైతే పిల్లలకైతే ఒక బాక్స్లోకి రైస్, మరొక బాక్స్లోకి అయితే సాంబార్ పెట్టేసి పైన అయితే పెరుగు వేసాను. పెరుగు కూడా అలా డైరెక్ట్గా వేసుకోకండి, కొంచెం చిలికి వేసుకుంటే మంచిది అని చెప్పేసి జాను గారు కామెంట్ చేశారు. సో ఆమె చెప్పింది కదా మంచిదే అంట, చిలికి వేసుకుంటే చలవ చేస్తుందంట. సరే కదా చెప్పారు కదా అనేసి నేను ఈరోజు కొంచెం గ్లాసులో అది వేసుకొని చిలికేసి అప్పుడు బాక్సులో పైన కప్పులు అయితే వేశాను. లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే ఈరోజు పైనాపిల్ తెచ్చారు కదా మార్నింగ్ వెజిటేబుల్స్ తెచ్చేటప్పుడు, ఆ పైనాపిల్ కట్ చేసి పెట్టేశాను. ఇంకా పైనాపిల్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకనేసి రాగానే కట్ చేసేసుకొని నేను కొంచెం తినేసి పిల్లలకు కొంచెం పెట్టేశాను. ఇంకా పిల్లలకి బాక్స్ ఇద్దాం కదా ఇలా వచ్చేసి ఫస్ట్ చిన్న పాపాలు స్కూల్లో ఇచ్చేసి ఇంకా పెద్ద పాపాలు స్కూల్ దగ్గరికి వచ్చాము. ఇక్కడైతే బోనాలు ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అవుతున్నాయి అనమాట. చూసారు అమ్మవారిలాగా ఎంత బాగా పెట్టారో. ఇంకా రేపు సండే రోజు ఇంకా హైదరాబాద్లో మాకు బోనాలు అవుతున్నాయి అనమాట. ఇంకా రేపు కూడా నాకు బోల్డ్ పని ఉంటుంది. ఇంట్లో అమ్మవారికి ఉపారం పెట్టుకోవాలి, గుడికి వెళ్ళి రావాలి, మళ్ళీ ఇంట్లో పిల్లలు ఒకటి ఉంటారు రేపు సండే కదా. ఇంకా రేపు అంత పని ఎలా అవుతుందేమో కానీ చూడాలి. మరి రేపటి వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, మా బోనాల ఫెస్టివల్ ఎలా జరిగిందో పెడతాను. ఇంకా ఇది సాటర్డే కదా, అందుకనే పప్పు అయితే నానబెట్టేసుకుంటున్నాను ఇలాగా. ఇంకా ఎక్కడితో అయితే వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.